నూతన సంవత్సర వేడుకలు సమీపిస్తున్న నేపథ్యంలో వేడుకలు నిర్వహించే వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన నిబంధనలపై హైదరాబాద్ పోలీసులు మార్గదర్శకాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రత్యేక వేడుకలు నిర్వహించేవారు 15 రోజుల ముందే అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవాలని నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఆదేశించారు. 3 నక్షత్రాలు, అంతకు మించిన స్థాయి హోటళ్లు, క్లబ్బులు, బార్లు, రెస్టారెంట్లు, పబ్బులు వేడుకల నిర్వాహకులు నిబంధనలు పాటించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. వేడుకల్లో మత్తు పదార్థాలకు అనుమతించినా, అడ్డుకోలేకపోయినా దానికి కారణమైన నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. నిర్ణీత సమయాల తర్వాత మద్యం అందించకూడదని, మద్యం మత్తులో ఇళ్లకు తిరిగి వెళ్లే వారికి క్యాబ్ లేదా డ్రైవర్లను సమకూర్చాల్సిన బాధ్యత నిర్వాహకులదేనని, బాణసంచా కాల్చడానికి అనుమతి లేదన్నారు. ట్రాఫిక్ నిర్వహణ, ఇతర భద్రత కోసం నిర్వాహకులు ప్రత్యేక సిబ్బంది నియమించుకోవాలని, ప్రదర్శనల్లో అశ్లీలత ఉండకుండా చూసుకోవాలని తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో లౌడ్ స్పీకర్, డీజే శబ్దాలకు రాత్రి 10 గంటల వరకే అనుమతి ఉంటుందని, ఇండోర్లో 1 గంట వరకే అనుమతి ఉంటుందన్నారు. వేడుకల్లో మైనర్లకు ప్రవేశం నిషేధమని సిపి సివి ఆనంద్ స్పష్టం చేశారు.